Brought you by V-Guard, co powered by Sensodyne and Vimal. పలుకులలో Kesari. Associate sponsor UltraTech cement.
వాతావరణ కేంద్రం నుంచి ఒక చల్లటి కబురు. ఈసారి నైరుతి రుతుపవనాలు 4 రోజుల ముందుగానే పలకరించబోతున్నాయి. ఈ నెల 19న అండమాన్ నికోబార్లో నైరుతి రుతుపవనాలు ప్రవేశించబోతున్నాయి. ద్రోణి ప్రభావంతో తెలుగు రాష్ట్రాల్లో వర్షాలు విస్తారంగా కురిసే అవకాశం కనిపిస్తోంది. ఏపీలో 3 రోజుల పాటు భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తాయి. రాయలసీమలో పిడుగులతో కూడిన వర్షాలు ఉంటాయని పేర్కొంది వాతావరణ శాఖ. మరింత సమాచారం మా ప్రతినిధి ఖాజా అందిస్తారు. ఖాజా,
వేడి ఉక్కబోతూ అల్లాడుతున్న ప్రజలకు భారత వాతావరణ శాఖ చల్లని కబురు చెప్పింది. ఈ ఏడాది కాస్త ముందుగానే రుతుపవనాలు ప్రవేశిస్తాయని అంచనా వేసింది. అయితే తాజా అంచనా ఏ విధంగా ఉంది, మన రాష్ట్రంపై ప్రభావం ఏ విధంగా ఉండబోతుందన్న దానిపై కొంత మాట్లాడేందుకు విశాఖ తుఫాను హెచ్చరికల కేంద్రం అధికారి సునంద మనతో పాటు ఉన్నారు. చెప్పడం మనం వాస్తవానికి ఐఎండీ ప్రకటించిన ప్రకారం జనరల్గా అండమాన్ నికోబార్ దీవులకు రుతుపవనాలు ఎప్పుడు తాకే అవకాశం ఉంది, దాని తర్వాత దాని గమనం ఏ విధంగా ఉంటుంది, మీరు ఏమంటారు?
ఈ నెల 19వ తారీఖు కల్లా ఇది అండమాన్ సముద్రం మీదుగా నైరుతి రుతుపవనాలు ప్రవేశించడానికి అవకాశాలు అయితే బాగున్నాయి. ఇంకా ఫేవరబుల్గా కండిషన్స్ అన్నీ కూడా ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితులు కానీ, ఇంకా కిందన మెడగాస్కర్ దగ్గర ఉన్నటువంటి పరిస్థితులు కానీ అన్నీ అనుకూలంగా ఉన్నట్లయితేనే మనకి టయానికి, అంటే ఇవి అన్ని రెడ్ లైన్స్లో ఉన్నవన్నీ కూడా normal dates of onset of monsoon అనమాట. సో ఈ రెడ్ లైన్స్ ఉన్న ప్రకారంగానే మనకి టైంలో, ఇన్ టైంలో అంటే మన కేరళకి రీచ్ అవ్వాలి అంటే 29th May is a right time. అయితే అన్నీ ఫేవరబుల్గా ఉంటే టయానికి మనకి మాన్సూన్ రావడానికి అవకాశం ఉంటుంది. వన్స్ కేరళకి ఒకవేళ ఈ టయానికి రీచ్ అవుతే యాజ్ పర్ నార్మల్ సాధారణమైనటువంటి వర్షపాతం ప్రకారం ఇది 5th June కల్లా మన ఆంధ్రాకు కూడా రావడానికి అవకాశాలు ఉంటాయి యాజ్ పర్ సాధారణమైనటువంటి పరిస్థితి. అయితే అన్నీ అనుకూలంగా ఉంటే ఈ విధంగా రావడానికి అవకాశాలు ఉన్నాయి. ప్రస్తుతం అయితే 19వ తారీఖు కల్లా అండమాన్ సముద్రానికి రీచ్ అవ్వడానికి ఉన్నాయి.
ఖచ్చితంగా లాస్ట్ ఇయర్ రుతుపవనాలు సాధారణంగా అంటే కాస్త ఆలస్యంగా వచ్చే వర్షపాతంపై కూడా తీవ్ర ప్రభావం చూపింది, వర్షపాతం కూడా తగ్గింది. అయితే ఈసారి ప్రస్తుత అంచనా బట్టి వర్షపాతం ఏ విధంగా ఉండబోతుంది, నైరుతి రుతుపవనాల్లో పరిస్థితి ఏ విధంగా ఉండబోతుంది?
అంటే ఇప్పటికే మనకి అంచనాలు రావడం జరిగింది. ఈ మాన్సూన్ అంతా కూడా గుడ్ రెయిన్ఫాల్ ఉంటుందని, నార్మల్ రెయిన్ఫాల్ ఉంటుందని ఇప్పటికే ఇవ్వడం జరిగింది. సో ఆ విధంగానే ఆ క్రమంలోనే మనకి గుడ్ రెయిన్ఫాల్ ఉంటుంది. ఎందుకంటే అప్పటికే ఎల్నినో ప్రభావం అనేది బాగా తగ్గి లానినో ప్రభావం పెరిగి సో మనకి గుడ్ రెయిన్ఫాల్స్ అయితే ఉండడానికి అవకాశాలు అయితే ఉన్నాయి.
సో ఈసారి బాగా వర్షపాతం ఉంటుంది.
ఎస్.
సో ఇది ఓవరాల్గా చూసుకున్నట్లయితే ఐఎండీ అంచనా ప్రకారం ప్రస్తుతానికి ఆ ఋతుపవనాలు యాక్టివ్గా మారే పరిస్థితులు స్పష్టంగా ఉన్నాయి. కాస్త ముందుగానే అంటే 19వ తేదీ నాటికి అండమాన్ నికోబార్ దీవుల సమీపంలో వచ్చే ఋతుపవనాలు, ఆ తర్వాత జూన్ 1 ఆ ముందుకి అన్ని ఫేవరబుల్ కండిషన్స్ అయితే జూన్ 1 నాటికి ఆ ముందుగానే ఒకవేళ కేరళను తాకే అవకాశం ఉంది. అక్కడి నుంచి వారం 10 రోజుల్లోగా రాయలసీమను తాకి ఆ తర్వాత రాష్ట్రం అంతా ఏపీ వ్యాప్తంగా విస్తరించి ఆ తర్వాత తెలంగాణలో కూడా విస్తరించి దేశవ్యాప్తంగా కూడా విస్తరించే అవకాశం ఉంది. అయితే గత ఏడాది ఎల్నినో కారణంగా అనుకున్న దానికంటే సాధారణం కంటే తక్కువ వర్షపాతం పడింది. దీంతోపాటు ఋతుపవనాలు కూడా సాధారణం కంటే ఆలస్యంగా అనుకున్న సమయం కంటే ఆలస్యంగా ప్రవేశించాయి. అయితే ఈసారి మాత్రం కాస్త ముందుగానే ఋతుపవనాలు ప్రవేశిస్తున్నాయనే ఒక సూచనలు అనుకూలంగా ఉన్నాయి. ఇది శుభపరిణామాన్ని వాతావరణ శాఖ నిపుణులు చెప్తున్నారు. మొత్తం మీద అన్ని ఫేవరబుల్ కండిషన్స్ అయితే ఈసారి వర్షపాతం కూడా సాధారణం కంటే ఎక్కువగా పడే అవకాశం ఉంది. పుష్కలంగా వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ నిపుణులు అంచనా వేస్తున్నారు.
Right, thank you Khaja.
Brought you by V-Guard, co powered by Sensodyne and Vimal. పలుకులలో Kesari. Associate sponsor UltraTech cement.